ఫ్రెండ్స్, నేను పొద్దుగూకులు ఈ టెంట్ కట్టినా. ఇదేమో నేను టెంట్ కట్టినా.
ఆ,
నాకు హనుమాన్ అంటే ఫ్రెండ్ ఇష్టం ఫ్రెండ్స్. హనుమాన్ కూడా పెట్టిన, దాంట్లో బాంబులు కూడా, నా ఐటమ్స్ అన్ని పెట్టినా.
ఆ. ఏది హనుమాన్ ఏది?
ఇదేమో పైన ఉంటాడు డాడీ, నీకు కనపడడు.
ఓ ఇక్కడ పెట్టిన హనుమాన్.
అక్కడుండు హనుమాన్ ఫ్రెండ్స్.
ఆహా. ఆ, ఆ.
ఇదేమో మా తాతయ్య తెచ్చిండు. ఈ చెక్క ముక్కలేమో దర్వాజాలు ఉంటాయిగా, అవి చేస్తుంటే ముక్కలు
ఉమ్, ఉమ్, ఉమ్,
కట్ చేసిరంట. ఆ ముక్కలు మా తాతయ్య తెచ్చిండు బిల్డింగ్ కట్టిన.
ఉమ్,
ఏమో బొమ్మలు, బొమ్మ ట్రైన్లు, బొమ్మ ట్రైన్ అది మా తాతయ్య కూడా అదే, మా తాతయ్య అది కూడా మా తాతయ్యనే ఇచ్చింది ఫ్రెండ్స్.
ఉమ్. ఇది. ఆ, ఆహా. ఉమ్,
నా టెంట్లో నేను పడతానా లేదో చూద్దాం.
ఉమ్,
నేను పండుకొని చూపిస్తా, పడతానా లేదో చూద్దాం.
ఆ. పొద్దున్న నుంచి నీ పని మీద.
పొద్దున్న నుంచి పొద్దున్న నుంచి ఈ టెంటే కట్టిన ఫ్రెండ్స్. దీంట్లో నా వాటర్ బాటిల్ కూడా ఉంది. ఇదిగో ఇదిగో ఫ్రెండ్స్, ఇదే నా వాటర్ బాటిల్.
ఏది చూయించు. ఆహా.
ఏమో బాంబులు కావాల, ఇది నాకు వచ్చు.
ఉమ్,
ఇదేమో ఊపుకోవడానికి చెమట పడతాయి ఇట్లా ఇట్లా.
ఆ,
ఇది ఊపుకోవడానికి చెమట పడతాయి ఇట్లా ఇట్లా.
ఆహా.
ఇదేమో తినడానికి ఫ్రెండ్స్.
ఉమ్.
ఇదే ఒకసారి పండుకొని చూద్దాం. అది అట్లా చేయి డాడా. ఇదిగో చూడండి
హే, భలే ఉంది మహావీర్ నీ ఇల్లు.
కదా కదా.
ఉమ్.
నేను నిన్న ధర్మాకోల్ ముక్కతోటి డిషుమ్ డిషుమ్ అని ఫైటింగ్ చేసిన కదా, ఆ ముక్కతోటి ఆ ముక్క పెట్టి చేసిన.
ఆ, ఆ. అదే మల్టీపర్పస్ అని చెప్పినగా నేను నిన్న నీకు.
ఓసి నీ అమ్మ.
మల్టీపర్పస్ అంటే ఇదే, అన్ని విధాలుగా యూజ్ చేసుకుంటున్నావు నువ్వు ఒక్కొక్క దాన్ని. అయ్యా, ఆ, దాన్ని ముట్టుకోకాకు, దాన్ని ఎందుకు ముట్టుకుంటున్నావు?
చక్కర పెడుతుంది.
ఉమ్. అది ఇంతే.
అమ్మయ్య ఫ్రెండ్స్, ఇంతసేపు కష్టపడి ఫైనల్ గా టెంట్ కట్టినా. టెంట్
టెంట్ కాదు, హౌస్ అనుకోవచ్చు.
హౌస్ హౌస్ కట్టినా ఫ్రెండ్,
చిన్న. ఉమ్. ఇంట్లో ఉన్న అన్ని
తెచ్చి హౌస్ కట్టినా డాడీ ఫ్రెండ్స్.
ఏమేమి తెచ్చావు చెప్పు.
ఏంటిదో ఒక కొబ్బరి చిప్ప, ఇదిగో ఒక రెండు కొబ్బరి చిప్పలు తెచ్చిన చూడండి ఫ్రెండ్స్.
ఉమ్.
ఒక దాంట్లోనేమో నీళ్లు పోసిన, ఒక కొబ్బరి చిక్కనేమో బీచ్ ఉంటాయిగా కొబ్బరి బోండం తాగి హాయిగా పండుకుంటారు, అది తయారు చేసిన.
ఆ, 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 ఆహా.
ఇదేంటిది ఫ్రెండ్స్, ఇది విమానం లాగా ఎగురుద్ది చూడండి ఫ్రెండ్స్, ఎగురుద్ది.
విమానం లాగే. ఆ,
మీరు నమ్మరు, కావాలంటే చూడండి కదా ఫ్రెండ్స్.
అవును కదా మహావీర్.
ఇది బొమ్మ, ఇది ఇది కట్టెపుల్ల కతికిచ్చిన.
ఉమ్.
ఫ్రెండ్స్. ఇది ఊగానే ఊడిపోతుంది, మా డాడీ పెట్టుతుండు ఊదిపోతే. ఫోర్స్ ఇది మా ఇంట్లో నుంచి తెచ్చిన ఫ్రెండ్స్. ఇది కూడా అల్ల మొక్కు ఒక నిమిషం ప్లీజ్.
ఎందుకు ఇంట్లోకెందుకు? క్రియేటివిటీ చిన్నపిల్లల్లో చాలా ఉంటుంది. దానికి మనం సహకరించాలి. అది ఖరాబ్ అవుతుంది, ఇది ఖరాబ్ అవుతుంది, ఇది ఆగం చేయకాకు, అది ఆగం చేయకాకు, పిచ్చి పిచ్చిగా చేస్తున్నావు అని అనొద్దు. వాళ్ళు చాలా క్రియేటివ్గా ఎన్నో పనులు చేస్తుంటారు. వాటిని గుర్తించి నువ్వు బాగా చేసావు, సూపర్ చేసావు అని వాళ్ళని ఎంకరేజ్ చేయాలి.
హాయ్ ఫ్రెండ్స్, నేను రౌడీని, మిమ్మల్ని కాల్ చేస్తా.
ఎంకరేజ్ చేస్తుంటే అప్పుడు వాళ్ళలో క్రియేటివిటీ ఇంకా ఇంకా మల్టిపుల్ అవుతుంది.
ఫ్రెండ్స్
ఏంటి మహా?
బాగుంది కదా ఫ్రెండ్స్. ఇది కూడా నేనే తయారు చేసిన పేపర్ తోటి. కత్తి, ఫేక్ కత్తి ఫ్రెండ్.
ఓకే,
ఓకే వద్దు, కొద్దిసేపు చేద్దాం, కొద్దిసేపు చేద్దాం.
ఆయన నెక్కి ఆయన కమ్మగుడు
అరే నీ తాతయ్య,
అయ్యే అయితే
చేస్తున్నావు.
నిన్న నా నిన్న నా తాతయ్య ఫ్రెండ్స్, మా తాతయ్య ఫ్రెండ్స్.
ఎట్లుండో అట్లనే తీయాలి న్యాచురల్.
హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
బాగానే ఉంది. హాయ్ హాయ్ బాయ్. మా మనోడు మహావీర్ కింగ్.
ఇదే ఇంకా వీడియో.
ఇంకా పిల్లి కూడా
ఇది మా ఇది మా పిల్లి ఫ్రెండ్స్. మా ఇన్ని పిల్లలు ఉన్నాయి, పిల్లలు ఉన్నాయి.
వాడు దేవుని అలా ఏం పెడతావు దేవుని కాడ?
ఇల్లు, అది దేవుని కాడ కాదు.
నువ్వు చిల్లర పెట్టవా? రూపాయి బిల్ల ఇస్తాడు నీకు.
Thank you తాతయ్య. చూడండి ఫ్రెండ్స్, నేను డబ్బులు దొబ్బుతున్నాను. చూడండి, అవ్వా డబ్బులు దొబ్బుతున్నాను.
ఇంకా అది పుట్ట డబ్బులు ఏడుంది ఆ చేతులకు మట్టి చూడు.
అమ్మానియా ఒక్కటా
ఐదు రూపాయి బిల్లు, రూపాయి బిల్లను నీకు కాదురా.
ఇదొకటి.
అది గుడి కాదు, ఇల్లు.
అది తాతయ్య, అది గుడిగా తాతయ్య టెంట్.
మూడు రూపాయలు ఇచ్చిన.
అష్ అష్.
హనుమాన్ కాడ
ఎందుకు అవి ఎందుకు మహావీర్ పెట్టడం?
హనుమాన్ కాడ పెడతాం ఫ్రెండ్స్.
ఎందుకు హనుమాన్కి ఎందుకు పెడుతున్నావు? హనుమానే అందరికి ఇస్తాడు, ఆయనకేం అవసరం లేదు.
డబ్బులు ఇస్తాకు హనుమాన్. ఇంకా చాలు.
రెండు ఇస్తున్నా. అవి రాసుకో, పడేసుకునేవి ఐదు రూపాయలు
ఇది మాట
ఉమ్,
పడేసుకో. ఎట్లన్నా లేనప్పుడు
గీ గీ పనికొస్తాయా ఫ్రెండ్స్?
రాసుకోవాలి, కొనుక్కోవద్దు.
ఉమ్,
గిన్ని రూపాయలు ఇచ్చిండు.
ఉమ్,
అవన్నీ నాలుగో ఎన్నో ఉన్నాయి.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఈ ఒకటి ఈ పనికి రావు ఫ్రెండ్స్. నేను ఈ రూపాయలన్నీ హనుమాన్ మీద పెడతా.
ఏడి హనుమాన్ కనిపించట్లే.
ఈడే ఈడే ఫ్రెండ్స్ హనుమాన్.
ఆహా. ఆ.
హనుమాన్ మీద పెడతా. ఇప్పుడు ఏం చేద్దాం?
ఆ, అటు వేసిన ఆ చెట్లకి, ఆ చెట్లకు పెట్టిన పెట్టిన ఆ చెట్లకి
చదువుతా ఉంటుంటే వస్తుంది. సపోర్ట్ చెట్టు కూడా ఒకసారి ఒక ఫోటో లేదు వంద రూపాయలు అది అదే ఇది ఒక చెట్ల అరటి చెట్ల కూడా పైపు కూడా బాగానే సరిపోతుంది కదా.
వేస్తా వేస్తా వేసిన.
అంతకైతే మళ్ళీ మళ్ళీ ఒక సంవత్సరం లోపల ఒక పైపు చేయాలి. నేను తీసుకుపోయి చేద్దాను. పదిహేను వందలు.
హలో ఫ్రెండ్స్,
ఏంది మహావీర్?
చూడండి నేను హనుమాన్ మీద ఎట్లా పెడతాను డబ్బులు. ఇప్పుడు ఇక్కడికి వచ్చింది ఫ్రెండ్స్ హనుమాన ఎగురుకుంటా ఇళ్ళకి వచ్చిందా.
ఆహా.
ఇప్పుడు చూడండి డబ్బులు నిలబడింది.
ఉమ్. Okay Mahavir, bye.
Bye friends.